నందిని నందితమోదిని విశ్వవినోదిని నందిని.
సమర్పయామి. గణపతి నైవేద్య నీరాజనం సమర్పయామి.
హాయ్ అండి అందరికీ. విజయదశమి శుభాకాంక్షలు అండి. మీరందరూ ఈ పండక్కి బాగా చేసుకున్నారని అనుకుంటున్నామండి. మేము ఈ పండక్కి ఎలా చేసుకున్నామో ఈరోజు చూసేసేయండి. అయితే ఒక్క విషయం అండి, ఇప్పుడు ఈ పండక్కి అమ్మవారి దేవీ నవరాత్రుల్లో ఎక్కువగా మా పిల్లలే కనపడి ఉంటారు, మీకు చూసే ఉంటారు. అది దేనికి ఏంటి ఏమన్నా ఏందా అని మీరు అనుకోవచ్చు.
సో ఈరోజు అయితే పొంగల్ చేసుకొని పెట్టుకుంటున్నాం. ఒక పక్క పొంగలి, ఒక పక్క రైస్ ఉడికిపోతుంది, వేడిగా ఉంది. సో పాలైతే చాలా చక్కగా పొంగినాయి.
ఏమీ లేదండి, పండగ మాటికి అందరం చేసుకున్నామండి. ఎందుకంటే ఎక్కువగా నేను కనిపించకపోవచ్చు. ఎందుకంటే అమ్మాయి అబ్బాయి ప్రతి సంవత్సరం కాలేజీకి వెళ్తా వాళ్ళకి పూజలు చేస్తాం, ఏదో నేను పూజ చేస్తే వాళ్ళు వచ్చి దండం పెట్టుకునేవాళ్ళు అంతే. ఇదంతా తెలిసేది కాదు. కానీ అన్నీ చెప్పేదాన్ని, అవి మటుకు చూసేవాళ్ళు, కానీ చేస్తాం మట్టుకి చాలా తక్కువగా చేసేవాళ్ళు. అయితే ఈ సంవత్సరం ఏమన్నారంటే, అమ్మ ప్రతి సంవత్సరం నువ్వే చేస్తావు కదా, ఈ సంవత్సరం మేమే చేసుకుంటాం అన్నారు. పిల్ల అయితే మరీ మొత్తం నేనే చేస్తానంది. ఇక అప్పుడప్పుడు ఆ అబ్బాయి అయితే జాయిన్ అయ్యాడు. అంతేకండి, ఇప్పుడు మనం చేసినా పిల్లలు చేసినా మనం చేసుకునేది మన బిడ్డల భవిష్యత్తు కోసమే. వాళ్ళే చేస్తారంటే మనకు చాలా ఆనందంగా ఉండిద్ది. ఈ రోజుల్లో పిల్లలు ఇలా చేస్తారంటే అరుదుగా ఉన్నారు. కానీ మా పిల్లలు చేస్తారనేది నాకు చాలా సంతోషం వేసింది. ఈసారి మట్టుకు వాళ్ళ మీదే ఇచ్చేసానండి. దుర్గమ్మకి నవరాత్రులు కానీ పండగ కానీ మొత్తం మా పిల్లే, అబ్బాయి మా పిల్లాడు ఇద్దరు చేశారు. సరే అండి, ఇక మా అమ్మాయి అసలు ఈ పూజలు కానీ ఇవి కానీ ఎలా చేసింది అనేది నాకు కామెంట్లో అయితే చెప్పండి. మా అమ్మాయి బాగా చేసిందా లేదా అనేది. ఇక ఇలా మన పిల్లలకనేది అన్నీ మనం చిన్నప్పటి నుంచి నేర్పుకుంటేనే కదండి వాళ్ళకి అవగాహన వచ్చి మనం కూడా చేసుకోవాలనే ఆలోచన అనేది వచ్చింది. అదే వాళ్ళకి తెలియలేదుగా, మనకు తెలియదు కదా, మనం చెయ్యొచ్చో లేదో అనుకుంటా ఉంటారు. పిల్లలు ఒకవేళ పూజలు చేస్తానికి కుదరకపోయినా మనం ఇలా పూజలు చేసుకోవాలి ఇల్లు కుదిరినప్పుడు పిల్లలకు చెప్తే అప్పుడు అవును మనకి ఇల్లు కుదిరినప్పుడు చేసుకోవాలని వాళ్ళకి ఆలోచన అనేది వచ్చిందండి. వాళ్ళకి ఇప్పుడే మనం నేర్పుకున్నామంటే రేపు భవిష్యత్తులో ఇబ్బంది పడకుండా చక్కగా అన్నీ నేర్చుకుని అన్నీ చేసుకుంటారు. ఇక మా పూజ అయితే మా పండగ అయితే బాగానే జరిగిందండి. మీ అందరు పండగ కూడా బాగానే చేసుకున్నారని నేను అనుకుంటున్నానండి. చాలా సంతోషంగా ఉంటున్నాను మీరందరూ బాగానే చేసుకున్నారని.
ఇక ఇంట్లో పొంగలి, ఇక అమ్మాయి గౌరమ్మ తల్లిని కూడా అన్నీ మొత్తం డీటెయిల్ పూజ కాడికి అన్ని పండుగలు అన్నీ నేనే చేస్తానమ్మా అంది. ఇంక అమ్మాయి గౌరీదేవి చేసుకోవటం కూడా అమ్మాయి అన్నీ చేస్తుందండి. అయితే మటుకి నాకు ఎక్కడ పడ్డా కండి దేవుడి గుడి మటుకు చాలా చిన్నది వస్తుందండి అసలు. మా ఇంట్లో కూడా చిన్న బండ మీద చేసుకుని అన్ని పటాలు అయితే పెట్టుకుని చేసుకున్నాను. కనీసం అద్దిల్లు అయితే దొరికిందిలే దేంటోనా చేసుకుందాం అనుకుంటే ఇక్కడ అద్దె ఇంట్లో కూడా పక్కనే సింక్ పక్కన వత్తమే నాకు అసలు ఇష్టం లేదు. మళ్ళీ ఏడా పెట్టుకునే ఖాళీ లేదు. కనీసం ఒక్క మనిషి కూర్చుంటానికి కూడా లేదండి. అట్టాగే ఇరుక్కొని అలాగే చిన్న దాంట్లోనే పెట్టుకొని ఇలా అమ్మవారిని అయితే నేను ఏర్పాటు చేసుకొని ఎలా అయితే మేము పూజ చేసుకున్నామండి. కానీ చిన్న దాంట్లోనే మనం అందంగా దిద్దుకుంటే, అంటే మనం దిద్దుకునే దాంట్లో ఉండదండి. చక్కగా నీట్గా పెట్టుకొని మనం పెట్టుకుంటే చిన్న దాంట్లో సరే చాలా అందంగా కనపడుతుంది. మేము అమ్మవారిని అయితే ఇలా అయితే అలంకారం చేసేసుకున్నామండి.
సో ఈరోజైతే పొంగలి, విజయదశమి పులిహోర, దద్దోజనం అండ్ సలిమిడి, వడపప్పు, పానకం, పూర్ణాలు, గారెలు. సో చూసారా గాయస్, రౌండ్ రౌండ్ పూర్ణాలు. సో ఇదండి మా ప్రసాదాలు. సో అమ్మవారి అలంకరణ అయితే ఇలా చేసుకున్నాం. అదిగోండి చూసేయండి, వచ్చేయండి. ఇదిగోండి ఈరోజు మా కనకదుర్గమ్మ తల్లిని అయితే ఇలా అలంకరించుకున్నాం చక్కగా పూలమాలతో, ఆ సన్నజాజి విరజాజుల సువాసన మాలతో అలా చక్కగా పూలన్నిటితో అలంకరించేసుకున్నామండి అమ్మవారిని అయితే. ఇంకా పూజ చేసుకోవడమే ఆలస్యం, ఇంకా మనమైతే పూజలోకి వెళ్ళిపోదామా అండి? సో ఇంకా మనమైతే పూజలోకి వెళ్ళిపోదామా?
ఇలా పూజ కాడ మట్టుకు అందరం కలిసి కూర్చొని చేస్తా కుదరట్లేదండి. ఒకరు కూర్చుంటే ఒకరు చేస్తే ఒకరు రావాల్సి వస్తుంది. ఇంకా ఏదైనా ఇంటికి యజమాని చేస్తేనే చాలా మంచిదంటండి. అందుకని మా భర్త గారు అప్పుడప్పుడు చేస్తున్నారండి. ఇదివరకు అసలు చేసేవాళ్ళు కాదు. కానండి నాకు ఒక్కటి ఆనందం అండి, మా పిల్లల మట్టుకి నాలాగే చక్కగా అలంకారం చేశారు. ఎందుకంటే వాళ్ళే చేసుకుంటారు, నేను మట్టుకు అసలు ఎట్లా జోక్యం చేసుకోలేదు. నేనైతే దండమే పెట్టుకున్నాను. ఎందుకంటే పిల్లలు అడుగుతవే మనకు గొప్పతనం, వాళ్ళు చేస్తా ఉన్నప్పుడే వాళ్ళకి వదిలేసేయాలి. నేనైతే అలా అయితే వదిలేసానండి. ఇదిగోండి చక్కగా అమ్మవారికి అయితే అలంకారం చేసి దీపారాధన చేశారండి. కానండి మనం విజయదశమి రోజు ఏ పనులు కార్యక్రమం పెట్టినా మనకు ఆ పని అనేది విజయవంతంగా పూర్తయ్యేదంటండి. అదైతే నేను ఇదివరకైతే నేను నమ్మేదాన్ని కాదు, నాకు పెద్దగా తెలిసేది కాదు. మేము యూట్యూబ్ ఛానల్ Aswini Klinkara channel పెట్టింది విజయదశమి రోజే పెట్టుకున్నాము. అసలు మా ఛానల్ సక్సెస్ అయితేనే, అంటే డబ్బు రూపంగా అది వచ్చానో రాకపోయినా అది ఆ విషయం పక్కన పెట్టేసిన. ఛానల్ అనేది మటుకు చక్కగా సక్సెస్ అయిందండి. అప్పుడు ఇక అనుకున్నా నేను, విజయదశమి రోజు ఏ పనులు మొదలుపెట్టినా అవుతాయి ఆ మాట అనేది నిజమేనని నేను అప్పటి నుంచి నమ్మానండి. పెద్దలు పెట్టుకు అనేవాళ్ళు, అందుకే అంటారండి పెద్దల మాట సద్దన్న మూటని అండి. చూడండి అమ్మవారు దీపకాంతులు ఎంత వెలుగుగా కనకదుర్గమ్మ తల్లి ఎంత చక్కగా ఉంచుడు బంగారు తల్లి. ఆ మల్లెపూలలో, జాజి పూలల్లో, ఆ గాజుల వానల్లో ఆ తల్లి అసలు దీపకాంతులు మామూలుగా లేదండి. చూడండి స్వామివారిని అమ్మవారిని ఇలా చూస్తుంటే చాలా బాగుంది కండి. మహాలక్ష్మీదేవి తల్లి ఎంత బాగుందో కదండి.
సమర్పయామి. గణపతి నైవేద్య నీరాజనం సమర్పయామి. ఓం మహాగణపతే నమః. ఓం మహాగణపతే నమః. ఓం మహాగణపతే ఆవాహయామి. ఓం మహాగణాధిపతే నమః. ఓం మహాగణాధిపతే నమః. ఓం మహాగణాధిపతే. ఓం శ్రీ కనకదుర్గాదేవి నమః. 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 ఓం శ్రీ కనకదుర్గాదేవి నమః.
ఇప్పుడు వచ్చి అయితే అమ్మవారికి నైవేద్యం అనేది సమర్పిస్తున్నామండి. నైవేద్యం చెప్పిందండి, అన్నీ చేసుకున్నాము. కొంతమంది విజయదశమి రోజు నీసు అనేది తింటారండి, అది అందరు తింటారు. కాకపోతే మనకి గురువారం వచ్చిందండి, గురువారం పూజ చేసుకున్న వాళ్ళు అయితే తినము. మళ్ళీ అమ్మవారిని దేవీ నవరాత్రులు 9 రోజులు చేసేవాళ్ళు కూడా తినరండి. కాకపోతే కొంతమంది అప్పుడప్పుడు చేసుకున్న వాళ్ళు తింటారు, పట్టింపు లేదండి. అది ఎవరిష్టం వాళ్ళదండి, మనం ఎవరిని అనటానికి అయితే లేదు. ఇప్పుడు ఎవరి సాంప్రదాయాలు వాళ్ళకు ఉంటాయి కదండి, ఎవరి సాంప్రదాయాలు వాళ్ళు చేసుకుంటారు, ఎవరి పూజా విధానం వాళ్ళదండి. ఈ దుర్గమ్మ తల్లి మట్టికి 7 దేవీ నవరాత్రులు మా ఊర్లో దుర్గమ్మ తల్లికి నవరాత్రులు పూజలు మటుకు బాగా చేశారండి. అసలు చాలా చాలా సంతోషంగా ఉంది. అమ్మవారికి అలంకరణ రోజుకు అలంకరణలు బాగా చేశారు. ఇదిగోండి ఈ చిన్ని దాంట్లో అన్నీ పెట్టుకున్నారు, లాస్ట్ కూర్చుంటాకు కూడా లేదు. అక్కడ అమ్మవారు ఎదురుగా పక్కకి వెళ్ళి నుంచోవాల్సి వచ్చింది. ఇక మా పూజ అయితే ఇలా అయ్యిందండి. మీరు కూడా పూజ అందరు బాగానే చేసుకున్నారని అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా చూసి వెళ్ళిపోతున్నారండి.
మహారావు నామధేయ యశ్వంత్ కుమారు నామధేయ సీతారామయ్య నామధేయ శివ సీతారామయ్య నామధేయ చట్నోల గోత్రోద్భవస్య వీరయ్య నామధేయ మమిడిబండ గోత్రోద్భవస్య ఉదవద గోత్రోద్భవస్య అంకమ్మరావు నామధేయ కాలుట్ల గోత్రోద్భవస్య బోసు నామధేయ మల్లికార్జునరావు సాంబశివరావు నామధేయ ఉంద్రాళ్ళ గోత్రోద్భవస్య.